నువ్వు వచ్చి మినిమం 20 నిమిషాలు అవుతుంది.
ఇది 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 ఇది
చీర దొరికిందా? ఏది? ఇది కాదు, నేను చెప్పానా ఈ టాజిల్స్ అనేవి మెరూన్లో ఉంటాయని?
అయితే ఇది
ఇది అదే కలర్. నువ్వు ఆగు. ఇదిగో నేను అందుకేనండి సపోర్ట్ ఉంటామంటే ఏంటో తెలుసా, ఎక్కడ తీసుకెళ్ళమంటే అక్కడ తీసుకెళ్తాం కాదు, కొంచెం ఇలాంటివి కూడా అక్కడ ఆర్డర్లు నేను రాసుకుంటున్నా.
ఇది ఇది ఇది
రాయి అంటే నా రైటింగ్ బాగోదండు, కనీసం మరి శారీస్ అయినా ఎత్తకాలి కదా. సో ఆఫర్ పెట్టిన తర్వాత శారీస్ అన్నవి సేల్ అవుతున్నాయి. అంటే అంతకుముందు కాలేదా అని కాదు, సో ఆఫర్ శారీస్ అని చెప్తున్నాను నేను. సో నేను చెప్పాను ఆయనకి వివరం చెప్పి, ఇదిగో ఇదిగో శారీస్ అని, ఇదిగోండి ఫోన్లో కూడా పెట్టి పంపించాను. ఇదిగో ఇదొక చీర,
ఆగా ఏ చీర దానికి?
అదిగో ఇదిగో టాజిల్స్ ఉంటాయని చెప్పలా.
నేను ఆ శారీ చూడలే అసలు ఇంకా.
ఏది బ్లూ కలర్ శారీ కనపడలేదు అన్నావు కదా, అస్సలు లేదు కదా, అసలు నేను కూడా లేదు.
అసలు లేదు.
పాప మా ఆయన దొరకట్లేదు, లేదంట. ఏంటి ఎతకాలి కదా.
అది గ్రీన్ ఉంది. అవి అయితే తీసి ఇదిగో.
ఏది గ్రీన్ ఉంటాం కాదు, గ్రీను పళ్ళు అండ్ బ్లౌజు. ఇదిగో చీర ఇవి.
మూడునా?
అండ్ తర్వాత రెడ్ చెప్పా, ఏది ఇది రెడ్ అండ్ గ్రీన్.
ఆడు పైన ఇంకో గ్రీన్ వేసిండు. గ్రీన్ అనుకుంటారా రెడ్ అనుకుంటారా ఇది చెప్పండి మీరు.
అవును. అబ్బా ఏం క్వశ్చన్లు వేస్తున్నావులే కానీ.
ఇది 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 సేమ్ ఉంది.
తర్వాత ఇవి రెండు, మొత్తం 8.
ఏడైంది.
వెయ్యి గ్రీన్ ఇచ్చానా?
అన్నీ గ్రీన్లే పడ్డాయి నాకు. ఈ గ్రీన్ ఒకటి ఇచ్చినాయి, ఈ మూడు ఇచ్చినాయి, ఈ రెండు ఇచ్చినాయి.
ఇదొకటి. అది చీరలు ఎతకడం అంటే గబా గబా చూసి ఇది అవ్వాలి, అప్పుడప్పుడు వస్తుంటేనే తెలుస్తుంది. నాకు ఎందుకులే అని కూర్చుంటే ఎయ్యి తెలియవు మరి.
చీరలు అమ్ముతామండి.
సరిపోయి చూడు ఎంత కంపు చేసిన, ఎంత మంచి చదివిన వాటిని.
నేను చదువుకుంటా పో.
Thank you.
చీరలు మొత్తం అమ్మాలా? కారణం ఏంటి అసలు?
వాళ్ళు సపోర్ట్ చేయాలి మరి.